జయ శ్రీరామండి. HANUMATH PRASAD, welcome to P V M network.
క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయి ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప.
ప్రతి మనిషి జీవితంలో తను ఏదో ఒక పని చేస్తూ ఉంటాడు. అంటే బతకాలి కదా, బతకడం కోసం ఏదో ఒక పని చేస్తుంటాడు. చిన్న పెద్ద, ముసలి ముతక, ధనిక పేద అనేటువంటి తేడా లేకుండా ప్రపంచం యావత్తు కూడా ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒక పని చేస్తుంటారు. నిజంగా ఆ పని నుంచి మీరు ఆనందం పొందుతున్నారా? ఒత్తిడి లేకుండా పని చేస్తున్నారా? అంటే నిరంతరం సతమతమవుతూ చాలీ చాలని జీతాలతోటి, అసంతృప్తి జీవితాలతోటి దేశం మొత్తం మీద, ప్రపంచం మొత్తం మీద ఎయిటీ నుంచి తొంభై శాతం మాత్రం ఉన్నారు. ఈ తొంభై శాతం కూడా ఎంత సంపాదించినా, ఏ రకంగా సంపాదించకపోయినా, పని నిత్యం చేస్తున్నా కూడా ఎక్కడో తెలియని అసంతృప్తి, జీవితానికి ప్రశాంతత లేదు. కారణం ఎప్పుడైనా వెతికారా? ఈ సమస్యలకి పరిష్కారం ఉందా లేదా? పరిష్కారం కోసం చాలామంది చాలా రకాలుగా తమ దారులు ఎత్తుక్కుంటుంటారు. మన జాతకాల్లో గ్రహస్థితి బాగాలేదని కొందరు, పలానా చోటకెళ్ళి పలానా పూజ చేయించుకుంటే మన పరిస్థితి మెరుగుపడుతుందని కొందరు, అన్నీ వెళ్తున్నారు తప్ప అసలు సమస్యకి పరిష్కారం మీలోనే ఉంది, మీరే కనుక్కోవచ్చు. సమస్యకి ప్రధాన కారణం మీరే, మీ సమస్యను మీరే పరిష్కరించుకోరు పరిష్కరించుకోగలుగుతారు అని ఎంతమందికి తెలుసు? ఉంది సమస్యకి, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. మీ ఆలోచన విధానాన్ని ఒక్కసారిగా మార్చి చూడండి, మీరు ఎన్ని రకాల విజయాలు పొందుతారు. దీనికి ప్రధానంగా భగవద్గీత అన్నది మనకి ప్రధానంగా చెప్తుంది. భగవద్గీత అంటే చాలామంది అనుకుంటారు అదొక మతపరమైన గ్రంథము అనుకుంటారు. భగవద్గీత మతపరమైన గ్రంథం కానే కాదు, మానవతా గ్రంథం. మనిషి జీవితాన్ని తను ఏ విధంగా జీవించాలి, తను అనుకున్నదాన్ని ఏ రకంగా సాధించాలి అన్నటువంటి విషయాల్ని ప్రబోధించేటువంటి ఏకైక గ్రంథం భగవద్గీత. చాలామంది అనుకుంటారంటే భగవద్గీత అనేది ఒక రిలీజియన్కి సంబంధించిన గ్రంథం, ఇది హిందువులకి గ్రంథం సంబంధించిన గ్రంథంగా మనం భావిస్తుంటారు. అది చాలా తప్పు. అంటే ద్వాపరయుగంలో కృష్ణుడు అర్జునుడికి చెప్పాడు కాబట్టి దాన్ని భగవద్గీతగా చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. భగవద్గీతనికి మొట్టమొదటగా సనాతనమైనటువంటి గ్రంథం. ఒక రకంగా చెప్పాలంటే సనాతన గ్రంథం అంటే ఏంటి? సనాతన అంటే అన్నిటికంటా ముందు ఏదైతే ఉందో అది. అన్నిటికంటే ముందు ఏది ఉంది? భూమి విశ్వం నిలబడాలంటే సూర్యుడు అనేవాడు ఉండాలి కదా. సూర్యుడే కదా, సూర్యుడి వల్లే కదా విశ్వం అంతా కూడా నడుస్తుంది. సో ఈ సూర్యుడికి భగవంతుడు అనేటువంటి వ్యక్తి చెప్పినటువంటి గ్రంథం, అందువల్లే భగవద్గీత అన్నారు. ఇక్కడ భగవంతుడు అంటే ఎవరు?
భగవంతుడు అంటే మీరు మీకు నచ్చిన రకంగా అనుకోవచ్చు, అలా అనుకోవచ్చు, జీసస్ అనుకోవచ్చు, లేకపోతే శివుడు అనుకోవచ్చు, కృష్ణుడు అనుకోవచ్చు. కానీ ఇది ఒక మత గ్రంథం కింద మటుకు చూడద్దు. ఇది మనిషిని ఒక ఉన్నతమైన శిఖరాలకి చేర్చేటువంటి గ్రంథం, మనిషిని స్ట్రెస్ నుంచి బయటపడేసేటువంటి గ్రంథం. ఈ గ్రంథాన్ని కానీ మీరు అధ్యయనం కాదు, ఒక రీసెర్చ్ చేయండి. ఒక రీసెర్చ్ కింద కానీ చూసినట్టయితే, లేకపోతే అధ్యయన గ్రంథం కింద, పారాయణ గ్రంథం కింద, రోజు పెట్టి పూజించుకునే గ్రంథం కింద కాకుండా మన జీవితానికి ఎంతవరకు పనికొస్తుంది అనేటువంటి కోణంలో కానీ రీసెర్చ్ చేసుకుంటే చాలా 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 అద్భుతమైన ఫలితాలని మనం పొందొచ్చు. సో నేటి యువత ప్రధానంగా మీ మీద మాత్రమే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఖచ్చితంగా భగవద్గీతను ఒక్కసారి అలా చూడండి. భగవద్గీతలో మనకు పనికొచ్చేది ఏమైనా ఉందా? ఆధ్యాత్మిక విషయాలు ఉన్నాయా? ఆధ్యాత్మిక విషయాలు కావు, మనకు పనికొచ్చే విషయాలు ఉన్నాయి. సో మనం ఏ రకంగా సక్సెస్ అవ్వాలి, ఏ రకంగా సాధించాలి, ఏ రకంగా శాంతిని పొందాలి, ఏ రకంగా ఒత్తిడి నుంచి జయించాలి అనేటువంటి విషయాలు చాలా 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 ఉన్నాయి. సో దాని గురించి మనం రోజు కూడా మనం చెప్పుకుందాం. మొట్టమొదటిసారిగా భగవద్గీతలో మనకి ఏం చెప్పబడింది? మన యొక్క అలసట నుంచి మనము తొలగిపోయి మనకి శాంతిని పొందాలంటే, మానసిక ప్రశాంతతను పొందాలంటే, ప్రశాంతంగా ఉంటేనే కదండి ఏ పని ఏమన్నా చేయగలం. ఆ ప్రశాంతతను పొందడానికి ఏ రకమైన పద్ధతి ఉంది అన్నది ఒక్కసారి ఆలోచించుకుంటే కర్మయోగము. కర్మయోగం అనేటువంటి ఒక యోగం ఉందండి. ఆ యోగాన్ని ఖచ్చితంగా అవలంబించినట్టయితే కనుక మనం అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతాం. ఎప్పుడు నిరంతరం ఆనందంగా ఉండగలుగుతాం. ఏ పనైనా సునాయాసంగా చేయగలుగుతాం. కర్మయోగం అంటే ఏంటి అంటే, కర్మయోగం అంటే పని చేయడం. అంటే పని ఎలా చేయాలి? రెండు రకాలుగా చేయాలి. పని ఎలా చేయాలి? రెండు రకాలుగా చేయాలి. ఇది భగవద్గీత మాత్రమే చెప్తుంది. పని మీద ఇష్టంతో పని చేయడం. రెండోది, పని చెయ్యండి కానీ దాని మీద నుంచి వచ్చేటువంటి ఫలితాన్ని ఆశించకండి. పని ఎలా చేయాలి? ఇష్టంతో పని చేయడం, ఆ పని నుంచి వచ్చేటువంటి ఫలితాన్ని ఆశించకుండా ఉండడం. ఫలితాన్ని ఆశించకుండా చేయడం వల్ల ఏంటంటే మనలో ప్రశాంతత పెరుగుతుంది. పని ఇష్టపడి చేయడం వల్ల పనిలో ఒత్తిడి తగ్గుతుంది. ఈ ఒక్క సూత్రాన్ని మీరు చూడండి, భగవద్గీత రెండో అధ్యాయంలో నలభై ఏడవ శ్లోకంలో ఉంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. ఆ ఒక్క వాక్యమే పట్టుకోండి చాలు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచనే, పని చేయండి, ఇష్టపడి పని చేయండి, ఆ పని మీద ఫలితాన్ని ఆశించకండి. ఇప్పుడు జనరల్గా మనం ఏ పని చేసినా కూడా ఫలితాన్ని ఆశించకుండా చేయమండి.
చదువుకున్న ఫలితాన్ని ఆశించకుండా చేయం, ఉద్యోగం చేసిన ఫలితాన్ని ఆశించకుండా చేయం, వ్యాపారం చేసిన ఫలితాన్ని ఆశించకుండా చేయం. ఎందుకంటే ఆశ, ఈ ఆశ దురాశలకి ఆ దుఃఖానికి కూడా చేటు కలిగిస్తుంది. ఈ ఆశ వల్లే మనిషి తన సమస్యలతో సతమతమవుతున్నాడు. ఆశ వల్లే మనిషి ప్రశాంతతకు దూరం అవుతున్నాడు. అందువల్ల పని చేయండి, ఫలితాన్ని ఆశించకుండా చేయండి అని చెప్తుంది భగవద్గీత. అంటే పని చేయడం అంటే పనిని ఎలా చేయాలి? ఇష్టంతో చూడేయాలి, పనిని సమర్థవంతంగా చేయాలి. పర్ఫెక్ట్ అంటే ఈ పని చేయాలంటే పలానా వ్యక్తి మాత్రమే ఉండాలి, ఇంకోటి చేయలేడు, ఇతను చేస్తేనే బాగుంటుంది. ఇల్లు ఊడ్చేవాళ్ళు ఉన్నారనుకోండి, ఇల్లు వీళ్ళ తప్ప ఇంకెవరు బాగా ఊడ్చలేరు అన్నంత విధంగా చేయాలి. సో ఆ పనిలో మీరు ఎక్స్పర్టైజ్ పొందినప్పుడు, ఆ ఫలితాన్ని అన ఆనందిస్తూ చేసినప్పుడు, పనిని పనిని ఆనందిస్తూ చేసినప్పుడు దాన్ని మించి మీరు ఒత్తిడి తగ్గించుకుంటారు ఖచ్చితంగా. ఇది ఎప్పుడైతే మీరు ఫలాపేక్ష లేకుండా చేశారో నిజంగా మీరు ఆశించిన దానికంటే ఎక్కువ వస్తుందండి. ఈ పనిని ఇతనైతేనే బాగా చేస్తాడు అనుకున్నారు అనుకోండి, మీ దగ్గరికి వరదలాగా వస్తారండి. ఏ పని చేసుకున్నా ఇతని చేత పని చేయించుకోవాలని. అంటే జనరల్గా మనం ఏం చేస్తుంటాం, ఏ పనైనా ఇష్టంతో చేస్తామా? ఎప్పుడు పని అయిపోద్దా, ఇదేదో నాలుగు ముక్కలు రాసేసాడు మొక్కను పడేస్తే మనం గమ్మున వెళ్ళిపోవచ్చు ఇంటికి అన్న ఉద్దేశంతో చేస్తాం తప్ప మనం ఇష్టపూర్వకంగా ఏం చేయం. దానివల్ల సమస్యలు, దానివల్ల వచ్చేటువంటి ఫలితం ఎలాగుంటుంది? మీరు ఏ మేరకైతే శ్రద్ధ పెట్టారో ఆ శ్రద్ధను బట్టే ఉంటుంది ఫలితం. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు వ్యాపారస్తులు కూడా లాభాపేక్షతోటి, అధిక లాభాపేక్షతోటి, అధిక ధనాపేక్షతోటి చేయదు. లాభాలు రావాలి, కానీ నైతికత ఉండాలి. ఎప్పుడైతే నిబద్ధత ఉండాలి, ఈ నైతికత నిబద్ధతతో మీరు ఎప్పుడైతే పనిచేశారో మీకు సమాజంలో గౌరవం కలుగుతుంది, మీకు నిజంగా తృప్తి కలుగుతుందండి మీరు చేసే వ్యాపారం మీద. సో ఇకపోతే విద్యార్థులకు వచ్చేటప్పటికి విద్యార్థులందరూ కూడా నేటి విద్యా విధానం ఎలాగుంది, ఏదో రెండు ముక్కలు చదవడం, లక్షలు కడుతున్నాం కాబట్టి పరీక్షలో పాస్ అవడం, సర్టిఫికెట్ తెచ్చుకోవడం, అది కాదు. చదువుని చాలా శ్రద్ధగా చదవండి, ఆనందిస్తూ చదవండి, అనుభవిస్తూ చదవండి. దానివల్ల వచ్చేటువంటి రిజల్ట్ వేరే విధంగా ఉంటుంది. మీ రిజల్ట్ కోసం మాత్రమే చూసుకుంటారు, రిజల్ట్ రాగానే ఆనందపడతారు. కానీ చదివేటప్పుడు దాన్ని శ్రద్ధ పెట్టి చదవరు. మీ రిజల్ట్ పాజిటివ్గా ఉన్నా నెగిటివ్గా ఉన్నా కూడా మీరు ఫలాపేక్ష లేకుండా చదివారనుకోండి, దానివల్ల వచ్చేటువంటి ఫలితం ఎలాగుంటుందంటే మీకు అది పాజిటివ్గా రానివ్వండి, నెగిటివ్గా రానివ్వండి, కాకపోతే మీకు చదువుకున్నది మీకు జ్ఞానం అన్నది గుర్తుండిపోతుంది, మీతో మాత్రమే ఉండిపోతుంది, మీరు బతుకున్నంత వరకు ఉంటుంది. అలా కాకుండా మన సర్టిఫికెట్ కోసమో జీతం కోసమో చదువుకున్నాం అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పోయేటాడు పాత సంవత్సరం అందులో ఏముందో చెప్పమంటే ఏం చెప్పలేని పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. అందువల్ల భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్పాడంటే, ఇక్కడ అర్జునుడికి కృష్ణుడు చెప్పాడు కాబట్టి ఇది యాక్చువల్గా భగవద్గీత అన్నది సూర్య భగవానుడికి చెప్పబడింది. ఆ తరతరాలుగా అక్కడి నుంచి ఒకరికి ఒకళ్ళ నుంచి ఒకరికి గురు పరంపరలు అలా కొనసాగుతూ కొంతకాలానికి దాన్ని ఎవరు చెప్పుకోవడం మాట్లాడేశారు, ఎవరు మాట్లాడుకోవడం మానేశారు. మళ్ళీ తర్వాత యుగాలు యుగాలు మారిపోయాక ద్వాపరయుగంకి వచ్చేటప్పుడు అర్జునుడు కొట్టుమిట్టాడుతున్నప్పుడు ఏం చేయాలో తెలియక నిరాశ నిస్పృహలకు లోనైనప్పుడు కృష్ణుడు ఇలాంటి నిరాశ నిస్పృహలకు లోనవద్దన్నట్టు మోటివేషన్ చేశాడు. Krishna is the first motivator. ఆ మోటివేషన్ వల్ల ఏమయ్యాడు, అతను సక్సెస్ అయ్యాడు. ఆ తన జీవితాన్నిలో వచ్చినటువంటి సందేహాలన్నింటినీ తీర్చుకున్నాడు. అలాగా భగవద్గీత మన వెన్నుండి ఉంటే మనకు ఉన్నటువంటి సందేహాలు ఎన్నో పటాపంచలు అవుతాయి. అందువల్ల ఈ సిద్ధాంతాన్ని మీరు ఫాలో అవ్వండి, పని చెయ్యండి, ఫలితాన్ని ఆశించకండి. ఆ పని ఎలా చేయాలి? ఆనందంగా చేయాలి, ఇష్టపడుతూ చేయాలి. ఆ రకంగా చేసి చూడండి, మీరు అనుకున్న ఫలితాన్ని సాధించగలుగుతారో సాధించలేరో మళ్ళీ మీరే కామెంట్ల రూపంలో చేయండి. శాంతిని పొందుతారు, ప్రశాంతంగా ఉండగలుగుతారు, ఒత్తిడి తగ్గించుకోగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.